Journalism, one of the most respected and principled jobs in the world.
జర్నలిజం అంటే నిజాన్ని నిర్భయంగా చెప్పడం. మన నాగ చైతన్య గారు చెప్పారు కదా ఇంతకుముందు, ఆ విషయం ప్రకారం జర్నలిజం అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం భారతదేశంలో ఎక్కడ కూడా మచ్చుకైనా దొరకదు. ఎందుకంటే కులానికి ఒక మీడియా, మతానికి ఒక మీడియా, ఆఖరికి పొలిటీషియన్కి ఒక మీడియా, ఇట్లా ఎవరి మీడియా వ్యవస్థలు వాళ్ళకే ఉండడం. ఒక జర్నలిస్టుని చూడగానే, జర్నలిస్ట్ యొక్క ఛానల్ని చూడగానే, అది శాటిలైట్ అయినా యూట్యూబ్ ఛానల్ అయినా, ఆ జర్నలిజం దేనికి సంబంధించింది, అతను ఏ పార్టీకి సంబంధించిన వాడు అని డిక్లేర్ చేసి జనాలు మాట్లాడుతున్నారు. అంటే జర్నలిజం అనేది నిజానికి బతికి ఉందా, ఎక్కడైనా బతకనిచ్చిర్రా వీళ్ళు అంటే 100% బతకనివ్వలేదు. జర్నలిజాన్ని పూర్తిగా చంపేసి సమాజంలో జర్నలిజం అనే వ్యవస్థను నాశనం చేసిర్రు ఇప్పుడున్నటువంటి పొలిటీషియన్స్. అయితే ఎందుకయ్యా అంటే స్వాతంత్ర అనంతరం మొత్తం భారతదేశం విషయానికి వచ్చినట్టయితే స్వాతంత్రం రాకముందు ఆంగ్లేయుడు భారతదేశాన్ని సంపదను దోచుకుంటుండు, దాచుకుంటుండు, ఇక్కడ నుంచి సంపద పట్టుకెళ్ళి వాని దేశంలో పెంచి పోషించుకుంటుండు వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలతోనే అని మనం చెప్పుకున్నాం. కానీ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ అక్రమార్కులైనటువంటి పొలిటీషియన్లుగా అవతారం ఎత్తినాక ముఖ్యంగా అగ్ర కులాలలో ఉండేటువంటి దోపిడీదారులందరూ ఈ జర్నలిజాన్ని తప్పుదోవ పట్టిస్తూ వ్యవస్థలను సర్వనాశనం చేసి పూర్తిగా సమాజానికి సంబంధించినటువంటి డబ్బును, సమాజానికి సంబంధించినటువంటి అవసరాలను వీళ్ళు మొత్తం లాక్కొని జనాలను పీడితులను చేసి నీకు తెలియకుండానే నీ ప్యాంటు, లాగు, కడ్రాయర్ అన్నీ ఊడవీకి వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. అంటే ఇప్పటికైనా మీరు ఆలోచించాల్సిన అంశం ఏందయ్యా అంటే జర్నలిజాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది ఖచ్చితంగా ఈ సామాజిక దోపిడీని ఎంచుకున్నటువంటి సామాజిక వర్గాలనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అయితే ఇటువంటి జర్నలిజాన్ని నడిపిస్తున్న ఈ కాలంలో మనిషి మనుగడనే కష్టసాధ్యమవుతుంది. ప్రతి చిన్న వస్తువు మీద అత్యధిక శాతం ట్యాక్సుల రూపేణా మనిషి చెల్లించి తన చెమటను మొత్తం ఈ సామాజిక దోపిడీ చేసే దొంగలకు దారాదత్తం చేయడం జరుగుతుంది.